ఈ కాలంలో మనిషి బతకాలంటే చాలా కష్టం. బయట విపరీతమైన రేట్లు అగ్గి మండుతున్నాయి, కొనలేని పరిస్థితి. అది మనం బిజినెస్ కానీ బేరాలు కానీ ఈ కైకిలు కానీ అన్ని రేట్లు తగ్గిపోతున్నాయి, పెరిగే రేట్లు మాత్రం పెరుగుతున్నాయి. మన సంపాదన తగ్గుతుంది, రేట్లు మాత్రం పెరుగుతున్నాయి. ఈ కాలంలో మనిషి బతకాలంటే చాలా కష్టం. ఇవన్నిటి కారణం free బస్, free current, ఐదు వందలకి గ్యాస్. ఇవి మనిషి మూడు నెలలకు ఒకసారి గ్యాస్ తెచ్చుకుంటాడు, నెలకు ఒకసారి కరెంట్ బిల్లు కడతాడు, ఎప్పుడో ఒకసారి ప్రయాణం చేస్తాడు. అవి మనుషులు పెట్టుకొని ప్రయాణం చేయలేకపోతారా? ఖచ్చితంగా చేస్తారు. అవి ఫ్రీగా ఇచ్చి మనుషులకు ఒక బతకం చేసేసి ఇప్పుడు బయట రేట్లు పెంచితే కొనలేని పరిస్థితి అయిపోతుంది. ఇలాగే ఇట్లా ఐదేళ్ళు కంటిన్యూ చేసుకుంటూ పోతే ఒక పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ ఎట్లా అయిందో ఇండియా ఖచ్చితంగా అదే పరిస్థితి వస్తుంది. ఫ్రీ అనగానే వాళ్ళ ఇంట్లోకించి తీసుకొచ్చి వాళ్ళ గవర్నమెంట్ పైసలు ఏం పెట్టారు. ఈ జిఎస్టీ అని, రిజిస్ట్రేషన్ అని, నిత్యావసర సరుకులు అని అన్ని రేట్లు పెంచుతూ ఇవి ఫ్రీగా ఇచ్చిండు. ఇవి మనకు తెలియక free free బస్ అంటే నిండా పడుతున్నాం కానీ ఇవి చూసుకుంటున్నాం కానీ వెనక పెరిగే రేట్లు మాత్రం మనం ఆలోచించుకుంటున్నాం. ఆ రేట్లు ఇవి తీసేస్తేనే మనకు ఆ రేట్లు తగ్గుతాయి. ఈ ఐదేళ్ళు తీసేయరు, ఖచ్చితంగా మనం ప్రయాణించాల్సిందే, ఆ రేట్లు కట్టాల్సిందే. ఇలా చూసుకుంటూ పోతూ ఒకరి మీద ఒకరు అన్ని రేట్లు పెంచుకుంటూ పోతే మన జీవితం అనేది చాలా సర్వనాశనం అయిపోతుంది. ఇది మనం ఆలోచించుకొని మనం ఏం చేస్తున్నామో ఒకసారి ఆలోచించుకొని పని చేయాలి. వీళ్ళు మనం పిచ్చోళ్ళు చేస్తారు, ఆట బొమ్మని చేసి ఆడుకుంటారు, మన ఏలుతోటే మన కంట్లోకి వస్తారు. ఇది మనందరం తెలుసుకున్న రోజు వీళ్ళ ఆటలు సాగవు.